Welcome to Jana News. నేను మీ రచిత.
ఆర్కేపురం డివిజన్ గ్రీన్ హిల్స్ కాలనీలో కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నవరాత్రి ఉత్సవంలో భాగంగా 9వ రోజు గణేష్ మండపం వద్ద భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షుడు పాషం సురేందర్ రెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లె దయాకర్ రెడ్డి, ఉపాధ్యక్షులు ముప్పిడి లింగస్వామి గౌడ్, ప్రధాన కార్యదర్శి సతీష్ గౌడ్ మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాలు వచ్చాయంటే మా కాలనీలో సందడి వాతావరణం నెలకొంటుందని, కాలనీ వాసులంతా ఒకే చోట చేరి ఎంతో సంబరంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుతామని తెలిపారు. అభ్యుదయ మహిళా మండలి సహకారంతో ప్రతిరోజు భక్తి గీతాల ఆలాపన, కోలాటం, దాండియా లాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆ గణేశుడిని భక్తితో పూజిస్తే విఘ్నాలు తొలగిపోతాయని, ఆ గణేశుడి దయ వల్ల ప్రజలంతా సంతోషంగా ఉండాలని అన్నారు. కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు వేణుగోపాల్ గుప్తా, కోశాధికారి Madan Mohan, organising secretary Jangareddy, cultural secretary Jalla Vasu, joint secretary Saibaba తదితరులు పాల్గొన్నారు.
గ్రీన్ హిల్స్ కాలనీ రెసిడెన్షియల్ association తరఫున గ్రీన్ హిల్స్ కాలనీలో కమ్యూనిటీ హాల్లో 9 రోజులు 9వ రోజు పూజ జరుపుకున్న వినాయకుడు అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున అన్నదానాలు కానీ పూజలు కానీ నిర్విఘ్నంగా జరుపుకొని ఈరోజు రేపు నిమజ్జనానికి వెళ్తున్న గణనాథుడికి కాలనీలో కూడా పెద్ద ఎత్తున పబ్లిక్ వచ్చి దానికి నిమజ్జనానికి తరలి వెళ్లాల్సిందిగా ప్రజలందరినీ కోరుతూ, వినాయకుడిని ప్రతి సంవత్సరం కూడా మా కాలనీలో పెద్ద ఎత్తున వినాయకుడి పూజలు జరుగుతాయి కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున కాలనీవాసులు కూడా హాజరై వారందరికీ పూర్తిగా మాకు సహకరించిన కాలనీవాసులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై గణేష్.
జై గణేష్.
ఈరోజు మా యొక్క వినాయకుడి గ్రీన్ హిల్స్ కాలనీ అసోసియేషన్ resident తరపు నుంచి మేము ఈ యొక్క కార్యక్రమం మనకు పూజ కార్యక్రమం అయింది.
నడు.
మన గ్రీన్ హిల్స్ కాలనీ తోటి ప్రతి సంవత్సరం చాలా పెద్ద ఎత్తున ఈ గణేషుని విగ్రహం పెట్టి మనం చాలా పెద్ద ఎత్తున పూజలు చేస్తాం. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా మంచిగా వచ్చేసి ఇక్కడ మా అన్నప్రసాదాలు స్వీకరిస్తారు. ఇక్కడ అందరు సహకరిస్తారు. అందరు కాలనీ వాళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున సహకరిస్తారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. వాళ్ళు కూడా ఇలాగే ముందు ముందుగా సహకరిస్తారని వాళ్ళకు కూడా మేము మా యొక్క విశ్వాసం మేము తెలియజేస్తున్నాం. వినాయకుడు ఎల్లవేళ మా కాలనీకి అందరికీ కూడా ఈ యొక్క ఆశీస్సులు ఉంటాయని, వారి యొక్క దయ మా యొక్క కాలనీ మీద ఉంటుందని మేము వారికి కాలనీ వాసులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే ముందు ముందు కూడా ఇలాంటి పండుగలు ఎన్నో చేసుకోవాలని ఆ యొక్క భగవంతుడు మాకు ఈ యొక్క సహకారం మాకు ఇస్తే మేము కూడా ముందు ముందు కూడా ఇంకా ఎంతో ఘనంగా మేము చేస్తామని ఆ యొక్క భగవంతుని వేడుకుంటూ మేము కాలనీ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై బోలో గణేష్ మహారాజుకి ఈరోజు మన గణేష్ నవరాత్రుల సందర్భంగా 9వ రోజులు 9 రోజులు కాలనీవాసులందరూ ఘనంగా అందరి సహకారంతో ఘనంగా నిర్వహించడం జరిగింది.
జై. చెంగడ బెంగడ కొడుతున్నారు.
కాబట్టి ఈ రోజు నుంచి మనం రేపు నిమజ్జన కార్యక్రమం ఉంది. 9వ రోజు అయిపోయింది కనుక రేపు పొద్దున పూజ చేసిన తర్వాత నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాలనీవాసులందరూ భక్తులు, కాలనీవాసులు అందరూ ఘనంగా హాజరయ్యి మనం ఊరేగింపుగా ఘనంగా చేయాలని చెప్పి నా యొక్క మనవి చేస్తూ కాలనీవాసులందరికీ సహకరించిన దాతలందరికీ పేరు పేరున మా యొక్క కమిటీ తరపున ధన్యవాదాలు.
పేరు పేరున
గ్రీన్ హిల్స్ కాలనీ వాసులందరికీ మా ధన్యవాదాలు. అసోసియేషన్ తరఫున అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు మాకు ఎంతగానో సహకరించి ఈ కార్యక్రమాన్ని ఇంత ఉత్సాహవంతంగా ఘనంగా జరిపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. రేపు నిమజ్జనం కార్యక్రమానికి కూడా ఇలాగే హాజరై ఘనంగా జరుపుతారని ఆశిస్తూ
లడ్డు లడ్డు వేల లడ్డు
రేపు 10 గంటలకు 10 గంటల 11 గంటల మధ్య లడ్డు వేలం ఉంటుంది కాబట్టి అధిక సంఖ్యలో హాజరై లడ్డు వేలాన్ని ఘనంగా నిర్వహించాలని కోరుతున్నాం.
అధిక సంఖ్యలో.